సార్, నేను ఒక ఆర్ఎంపీ డాక్టర్, వంగూరు మండల్, కల్వకుర్తి. నేను ఆర్ఎంపీ డాక్టర్గా చేసుకుంటూ నాకు మా ప్లేయర్ నాకు ఈ సజెషన్ ఇస్తే ఇట్లాంటివి చాలా వచ్చినాయని చెప్పేసి నేను కూడా అన్నాను. కానీ ఏదో విధంగా అయితే ఐడి చేసిన, ఐడి చేసి టూ మంత్స్ చేయలేదు సార్. కానీ నా పైన వాళ్ళు రోజు టెన్ థౌజండ్ తీసుకుంటారంటే నాకు కూడా ఆశతో చేసిన. నేను ఇప్పుడు సిక్స్ మంత్స్ అవుతుంది సార్ చేయబట్టి. నాకు వన్ నాట్ సిక్స్ టీం ఉంది. నేను టూ ల్యాక్స్ తీసుకున్నాను సార్. నా పేరు వచ్చేసి సునీత సార్.
నా పేరు వచ్చేసి హనుమంతు. మరి ఎన్నో రోజులు కాలేదు, మరి దీంట్లో వచ్చి ఇరవై మూడు రోజులు రోజులు అయింది. మరి నేను తీసుకున్న ఇన్కమ్ ఎంత అంటే మూడు లక్షల ఏడు వేల రూపాయలు. ఇది మంచి అవకాశం ఉంది, మీరు కూడా చేసుకోవచ్చు. Thank you.
నా పేరు శంకర్ నాయక్, మాది వికారాబాద్ జిల్లా, పరిగి నియోజకవర్గం, కులకచర్ల మండల్. నేను తాజాగా మొన్ననే సర్పంచ్ చేసిన. సర్పంచ్ అయిన తర్వాత చాలా బిల్లులు ఆగిపోయినాయి. ఆగిపోయిన సమయంలో, కుటుంబం ఉన్నా కూడా ఇబ్బంది ఉన్న సమయంలో నా మిత్రుడు దగ్గరుండి ఈ యొక్క బిజినెస్ గురించి చెప్పడం జరిగింది. జెన్యున్గా ఈ బిజినెస్ తెలుసుకున్న తర్వాత ఎలా ఉంటుంది ఏందనేది దానికోసం తెలుసుకున్న తర్వాత ఒక ఐడి, బైక్ కోసం ఒక ఐడి నేను ఏర్పాటు చేసుకున్నా. నా ఆలోచనతోటి నేను నేర్చుకున్న ప్లాన్ పరంగా ఐడి తీసుకున్నా, బైక్ బుకింగ్ చేసుకున్నా. చేసుకున్న తర్వాత మా మేడం గారిని, నాతో పాటు మా మిత్రుడిని జాయిన్ చేసిన. జాయిన్ చేసి ఇప్పటికి నేను ప- నవంబర్ ఫస్ట్ నాడు జాయిన్ అయినా, ఫోర్త్ నాడు పేమెంట్ చేసిన. ఇప్పటికి నాకు తక్కువ రోజులు అవుతుంది. నా టీంకి వచ్చేసి రెండు లక్షల రూపాయలు వచ్చింది, నలభై ఆరు వేలు వచ్చింది. చాలా చక్కటైన ఆపర్చునిటీ. ఎవరైతే పాజిటివ్గా వెళ్తామో నిజంగా సక్సెస్ అవుతామో. దీంట్లో పాజిటివ్గా వెళ్ళే ప్రయత్నం చేద్దాం. మా మేము కూడా సర్పంచ్గా చేసి ఇబ్బంది పడ్డ రోజుల్లో చాలామంది సర్పంచులు నా కింద జాయిన్ అయ్యారు. నేను సక్సెస్ కోరుకుంటూ నా మిత్రులకు నాతో పాటు లక్షలు సంపాదించుకోవడానికి ఈ ఆపర్చునిటీలో తీసుకొచ్చి నిజమైన బిజినెస్గా దీన్ని ముందుకు తీసుకొద్దని తెలియజేస్తున్నా.
బిజినెస్ మటుకు బ్రహ్మాండంగా ఉంది. ఫ్యూచర్ వచ్చేది మన తెలంగాణ గవర్నమెంట్ సపోర్ట్ ఇస్తుంది, సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ ఇస్తుంది. మాది కొండారెడ్డిపల్లి, స్వయాన సీఎం మా పెదనాన్న కొడుకు రేవంత్ రెడ్డి.
Thank you. నా పేరు వచ్చేసి ప్రశాంత్. మాది ప్రాపర్ వచ్చేసి పరిగి, వికారాబాద్ డిస్టిక్ పరిగి. ఆ, నేను వేరే బిజినెస్లో బాగా వర్క్ చేసినాం, ఎక్కడ సక్సెస్ లేదు. సక్సెస్ లేకపోయేసరికి ఈ బిజినెస్ కరెక్ట్ ట్వంటీ డేస్ క్రితం ఈ బిజినెస్ స్టార్ట్ చేసినాము. ట్వంటీ డేస్ లోపల నా ఇన్కమ్ వచ్చేసి ఒక లక్ష ఐదు వేల రూపాయలు వచ్చింది. నా టీం ఇన్కమ్ వచ్చేసి పది లక్షల యాభై వేలు ఇన్కమ్ ఉంది. ఎందుకంటే బయట వేరే బిజినెస్లలో కూడా నేను లక్ష రూపాయలు పర్ మంత్ తీసుకున్నా, కానీ నాకు వచ్చింది, నేను కష్టపడ్డా, నాకు వచ్చింది, కానీ నా టీంకు రాలేదు. కానీ ఇక్కడ నా టీంకు రావడం చాలా ఇంపార్టెంట్. ఎవరైతే మిమ్మల్ని తీసుకొచ్చిండ్రో మీరు వాళ్ళ చేయి బట్టి వన్ ఇయర్ మీరు కమిట్మెంట్ తీసుకొని వర్క్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. Thank you sir, thank you.
సార్, నా పేరు శివ, మాది కల్వకుర్తి మండల్. నేను దీంట్లో వచ్చి సిక్స్ మంత్స్ అవుతుంది. కానీ దీంట్లో నేను ట్వంటీ ఫైవ్ డేస్ వర్కింగ్ చేసిన, టూ ల్యాక్స్ అమౌంట్ తీసుకున్నా, టీవీ అచీవ్మెంట్ అయిపోయింది. థైలాండ్ దగ్గరలో ఉన్నా.
నా పేరు ఇదులకంటి కైలాస్, మాది మునుగోడు నియోజకవర్గం మునుగోడు. నేను దీంట్లోకి వచ్చి ఆరు నెలలు అయింది. నా టీం వచ్చేసి ఒక దిక్కు తొంభై ఐదు, ఒక దిక్కు యాభై. నేను థాయిలాండ్ అచీవర్ అయినా మంచి బిజినెస్. నా ఇన్కమ్ వచ్చేసి రెండు లక్షల ఇరవై ఐదు వేలు వచ్చింది. మంచి బిజినెస్, మొనగాని బిజినెస్.
నూట పది కిలోమీటర్ల దూరం నుండి కోడంగల్ మా కాన్స్టిట్యున్సీ, దౌలతాబాద్ మండల్, మా విలేజ్ వచ్చేసి సంగాయపల్లి. నా పేరు వెంకటరెడ్డి. తొమ్మిది తారీఖు జాయిన్ అయినా మా సీనియర్ హనుమంతన్న తర్వాత ప్రశాంత్ అన్న ఇద్దరు కలిసి మాకు ఈ విషయం చెప్పంగానే జాయిన్ అయినాం. కాబట్టి ఈ రోజు వరకు నేను వర్క్ చేసింది మాత్రం కరెక్ట్ వారం రోజులే. నలభై ఎనిమిది వేల రూపాయలు నాకు వచ్చినాయి. మా భార్యకి ఇరవై ఐదు వేల రూపాయలు వచ్చినాయి. నా కొడుకుకు ఐదు వేలు వచ్చినాయి. Thank you. నేనేమి చదవలేదు, నాకు చదువు అస్సలే రాదు. నాకైతే చదువు అస్సలు రాదు, నేనేం చదువుకోలేదు. నేను మూడోసారి సర్పంచ్గా మా గ్రామంలో ఎన్నికైనటువంటి వ్యక్తిని. మళ్ళా ఎలక్షన్ వస్తే ఏముంటుందో చూసి మళ్ళీ స్టేజ్ మీదకి ఎక్కినప్పుడు మళ్ళీ చెప్తా. అందరికీ బాయ్.
సార్ ఏం లేదు, నీకు చదివే రాదు, మరి ఎట్లా సక్సెస్ అవుతున్నావు అంటే, నాకు చదువు రాదు కానీ చదువుకున్న వాళ్ళు ఉద్యోగం లేక ఉపాధి లేక చాలామంది తిరుగుతున్నారు, అవకాశం ఇచ్చిన అంతే. గట్టిగా క్లాప్స్ చేయండి.
నా పేరు వచ్చేసి సాయిలు, మాది వచ్చేసి కల్వకుర్తి మండల్. నేను వచ్చేసి త్రీ మంత్స్ వర్క్ చేసిన, నాకు వచ్చేసి వన్ ల్యాక్ వచ్చింది. నా టీంకి వచ్చేసి టూ ల్యాక్స్ వచ్చింది.
నా పేరు సురేష్ కుమార్ అండి. మాది నల్లగొండ జిల్లా మునుగోడు గ్రామము. నేను త్రీ మంత్స్ అబవ్ అవుతుంది ఇందులోకి వచ్చి. ఈ రోజు వరకు నేను లక్ష అరవై ఒక వెయ్యి రూపాయలు తీసుకున్నాను. నేను మన మిత్రులందరికీ ఒకటే చెప్తున్నాను, ఈరోజు మనకు అన్నం పెట్టే రైతన్న నుంచి మన దేశ ప్రథమ పౌరుడు ప్రధానమంత్రి గారు కూడా రోజు చెప్తున్న ఏడిఎంఎస్లో పనిచేస్తున్నందుకు గాను నేను చాలా సంతోషపడుతున్నాను.
నా పేరు లక్ష్మణ్, ఆర్టీసీలో నేను కండక్టర్గా చేస్తున్నా నార్కల్ డిపోలో. దీంట్లో జాయిన్ అయ్యి మూడు నెలలు అవుతుంది. కానీ ఇరవై రోజులే నేను పని చేయడం జరిగింది సీరియస్గా. ఒక లక్ష యాభై రెండు వేలు తీసుకోవడం జరిగింది సార్.
నా పేరు మొహమ్మద్ రహీం, మాది కల్వకుర్తి పక్కన పంజుగుల గ్రామం. నేను ఆర్టీసీ బస్ డ్రైవర్గా చేసుకుంటూ పార్ట్ టైంగా బిజినెస్ స్టార్ట్ చేసిన. ఫోర్ మంత్స్ బ్యాక్ నేను బుక్ చేసుకున్నా. నేను వెహికల్ తీసుకొని ఒకటే నెల అయింది. ఐదు వేల కిలోమీటర్ తిరిగినా ఇప్పటి వరకు షోరూమ్ పోలే. వాటర్లో నడిపిన, వాటర్లో ఫోర్ అవర్స్ కూడా పెట్టినా స్టార్టింగ్ పెట్టి ఏ ప్రాబ్లం రాలే. బ్యాటరీ మొత్తం వాటర్లో ఉంది, మోటార్ మొత్తం వాటర్లో ఉంది, నో డౌట్. ఈ ఫుల్ గ్యారంటీగా నేను నేను వెహికల్ తీసుకొని నడుపుతున్నా కాబట్టి చెప్తున్నా. నేను తీసుకున్న ఇన్కమ్ మూడు లక్షల నలభై వేల రూపాయలు. నా టీం ద్వారా, నా టీం సభ్యులు తీసుకున్న, నాతో పాటు జర్నీ చేస్తున్న వ్యక్తులు పదిహేను లక్షల డెబ్బై వేల రూపాయలు తీసుకున్నది. Okay, thank you sir.
నాది అచ్చంపేట. ఈ బిజినెస్ నాకు ఒక ఐదు నెలల క్రితం ఆ, పరిచయం చేసిన వ్యక్తి. ఆ, ఈ బిజినెస్లో నేను ఇప్పటికీ దాదాపు ఒక ఆరు వందల మంది టీం ఫామ్ చేశాను. దాదాపు నా టీం మొత్తం ఒక అరవై లక్షల పైన ఇన్కమ్ తీసుకున్నారు. ప్లస్ టీవీ అచీవర్స్ దాదాపు ఒక ట్వంటీ పైన ఉన్నారు, ముప్పై రెండు ఇంచుల టీవీ. ప్లస్ బ్యాంకాక్ అచీవర్స్ దాదాపు ఒక సిక్స్ మెంబర్స్ ఉన్నారు. ప్లస్ నేను ఇన్కమ్ తీసుకున్నది ఒక సిక్స్ ల్యాక్స్ వరకు తీసుకున్నాను.
చేసి రెండు నెలల్లో రెండు లక్షల రూపాయలు నేను తీసుకున్నాను. Two months.
నా పేరు మాధవులు, నాది కల్వకుర్తి పక్కల ఊర్కొండ మండల్, ఉమ్మడి మిడ్జిల్ మండల్, ఊర్కొండ మండల్ ఇప్పుడైంది. పద్దెనిమిది నెలలైంది. ఆ తర్వాత నేను ఇందులోకి వచ్చిన తర్వాత పద్దెనిమిది నెలల తర్వాత నేను దాదాపుగా నలభై ఏడు లక్షల రూపాయలు సంపాదించిన. నేను థైలాండు, దుబాయ్, ఇక మిగతా యూరోప్ కూడా నిన్నటి వరకు యూరోప్ అయిపోయింది. నాకు ఇంట్లో అవకాశం ఇచ్చినటువంటి మా సార్ దాసార్ గారు ఇక్కడే ఉన్నాడు. ఆయన వల్ల నేను ఇవాళ మా భార్య పిల్లలు మేము అంత సుఖంగా ఉన్నాము.
నా పేరు జాన్ అండి. పార్ట్ టైంగా ఒక ఐదు నెలలు, ఇప్పుడు ఆరు నెలలు నడుస్తుంది సార్. ఐదు లక్షలు తీసుకోవడం జరిగింది. దాంట్లో టీవీ అచీవ్మెంట్ అయింది సార్, థాయిలాండ్ అచీవ్మెంట్ అయినా. సో బండి కూడా తీసుకున్నాండి. పన్నెండు వేల కిలోమీటర్ తిరిగినా, రాత్రి అనక పగలనక ఎన్నోసార్లు బండి మునిగినా కూడా బండి సూపర్. మీరు కావాలంటే కింద పన్నెండు వేలు చెక్ చేసుకోవచ్చు. ఓకే అండి, thank you.
My name is Uday. నేను సుచిత్రాలో ఉంటాను. బేసికల్గా నేను బిల్డర్ని. మరి జాన్ సార్ ద్వారా నాకు ఆపర్చునిటీ వచ్చింది. రెండు నెలల్లో రెండు లక్షల ముప్పై ఒక వెయ్యి నాకు ఇన్కమ్ వచ్చింది. అన్నిటికంటే సంతోషం కలిగించింది నా టీంకి ఇంచుమించు లెవెన్ ల్యాక్స్ రూపీస్ నా టీంలో వాళ్ళు సంపాదించడం జరిగింది. Thank you so much.
నా పేరు శివకుమార్. నేను ప్రొఫెషన్గా ఆర్ఎంపీ డాక్టర్ని. నేను ఈ రోజుకు అక్షరాల తీసుకున్నది ఎనభై తొమ్మిది లక్షలు సార్. నేను పదమూడేళ్ళు ప్రాక్టీస్ చేస్తే మూడు లక్షల రూపాయలు పంపించిన ఏడిఎంఎస్ ఇరవై ఒక్క నెలకుండా గట్టిగా పట్టుకున్నందుకు ఎనభై తొమ్మిది లక్షల రూపాయలు తీసుకున్నా సార్. నేను తీసుకోవడం గొప్పగా సార్, నా టీంలో ఈరోజు నాలుగు కోట్ల పదకొండు లక్షల రూపాయలు ఇప్పించిన సార్. దీంట్లో ఒకటే, నమ్మితే సొమ్ము నమ్మకపోతే దుమ్ము, ధనం మూలం మిదం జగత్. ఇప్పుడున్న ప్రపంచంలో డబ్బు కావాలి, అది ధర్మంగా వచ్చింది కావాలి. ఇంకోటి ఏంటంటే మేము ఆర్ఎంపీ డాక్టర్ కాబట్టి పదమూడేళ్ళు ప్రాక్టీస్ చేస్తే మూడు లక్షలు. కానీ మా భార్య ఎప్పుడన్నా బీరో తెరిస్తే వాళ్ళవే నిండా ఉండేది కానీ మాకు లేకపోయిండే సార్, జస్ట్ ఐదు డ్రెస్సులే ఉండే. కానీ ఈరోజు పోటీ వాటి తీసుకుంటే నిన్నటికి నలభై తొమ్మిది డ్రెస్సులు సపరేట్ ఒక బీరో కొనుక్కొని పెట్టుకున్నాం సార్. మా ఊరు ఎంత ఉంటుంది అంటే జస్ట్ ఈ కాలనీ ఎంత ఉంటుంది సార్, నాలుగు వందల ముప్పై ఓట్లు ఉంటాయి మా ఊర్లో ఉన్నవి. ఎవరికి కారు లేదు సార్, నేను టాప్ మోడల్ బ్రీజా కారు తీసుకొని మా ఊర్లో తిరుగుతున్నా సార్. మనం ఎవరికి ఏమి ఇచ్చినా ఉన్నది కదా సార్, మన వల్ల ఎంతమంది ఫ్యామిలీలు బాగుపడడం అన్నది కావాలి. ఓకే, దీంట్లో ఒకటే సార్, పైసా పైసా పాగలోగా నకలు మారితే నవాబ్ హోగయా. ఫస్ట్ క్లాస్ పాస్ అయినోడు జాబ్ చేస్తున్నాడు, థర్డ్ క్లాస్లో పాస్ అయినోడు బిజినెస్ చేస్తున్నాడు. మనం బిజినెస్ కావాలంటే ఖచ్చితంగా డబ్బులు సంపాదించే వాళ్ళ చేతులు పట్టుకోండి. ఏడిఎంఎస్ నిలవకుండా ఎవరైతే వన్ ఇయర్ సిన్సియర్గా ఫాలో అవుతారో కోటి రూపాయలు తీసుకోవడం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ సార్.
నా పేరు జానీ ముదిరాజు. నేను ఈ బిజినెస్లో పదిహేను నెలలు అయింది సార్. నలభై ఏడు లక్షలు తీసుకున్నా. Thank you sir.
నా పేరు శ్రీనివాస్ అండి. నేను షాద్ నగర్ ఇంట్లోకి వచ్చి రెండు నెలల పదిహేడు రోజులు అవుతుంది. ఇప్పటి వరకు మూడు లక్షల తొంభై ఆరు వేలు తీసుకున్నాను నేను.
నా పేరు కోటరాములు. నేను ఇంతకుముందు ఎడ్యుకేషన్ ఫీల్డ్లో ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ చేశాను. నేను కళాజాత ప్రోగ్రామ్స్లో కూడా నేను కలెక్టర్ నుంచి అవార్డ్స్ తీసుకున్నాను. నా టీంకు నేను మూడు కోట్ల ఇరవై నాలుగు లక్షల ఎనభై మూడు వేలు రూపాయలు ఇప్పించాను. నాకు fourteen lakhs fifty two thousand వచ్చింది.
సార్, నా పేరు వచ్చేసి నరసింహులు గౌడ్ నా పేరు. నేను ఇంతకుముందు అశోక్ లేలాండ్ షోరూంలో అసిస్టెంట్ మేనేజర్గా చేస్తుంటే శాలరీ వచ్చేసి థర్టీ థౌజండ్ ఉండే. దీనిలో బిజినెస్కు ఒక ఎల్ఐసి ఏజెంట్ ద్వారా వచ్చాను సార్. నేను దీనిలో దాదాపు పద్నాలుగు నెలలు అవుతుంది. నేను జాయిన్ అయిన వారానికి దాస్ సార్ మీటింగ్ ఇలాగే విన్నాను. ఈ దాస్ సార్ మీటింగ్ విన్నానని దీనిలో నిలబడ్డాను. ఇప్పటికి నేను దాదాపు థర్టీ నైన్ ల్యాక్స్ తీసుకున్నా, ఓన్లీ పదమూడు నెలల. నేను మొన్ననే రీసెంట్గా హ్యుందాయ్ వెన్యూ టాప్ మోడల్ పదహారు లక్షల యాభై వేలు తీసుకున్నాను. సార్ దగ్గర ఇప్పుడే ఫోటో దిగిన, కింద ఉంది, కావాల్సిన డౌట్ తీసుకో చూసుకోండి. Double nine two seven number. అంత ఆపర్చునిటీ ఉంది, నమ్మండి. నమ్మితే సొమ్ము, నమ్మకపోతే దుమ్ము.